Indian ex cricket captain ఇంకా హైదరాబాద్ కాంగ్రెస్ ముస్లిం లీడర్ Mohammad Azharuddin Telangana క్యాబినెట్లోకి ఇప్పుడు తీసుకున్నారు. ఇప్పుడు ఈ మూమెంట్ అనేది ఏదైతే ఉందో అది Jubilee Hills elections కాంటెక్స్ట్లో ఎంత స్ట్రాటజిక్ అనేది ఒక్కసారి డీకోడ్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీని ఒక్కసారి చూసుకుందాం. ఇది హైదరాబాద్లో ఒక కీ ఏరియా మనకు తెలుసు. సో ఇక్కడ ఓటర్స్లో మైనారిటీస్ ఇంకా ముస్లిం కమ్యూనిటీస్ ఇంకా చాలా చాలా అప్రిషియబుల్ షేర్లో, అంటే చాలా లయన్ షేర్లో ఉన్నారు, పెద్ద షేర్లో ఉన్నారు. సో ట్వంటీ ట్వంటీ త్రీ ఎలక్షన్స్లో ఈ కాన్స్టిట్యుయెన్సీ కాంగ్రెస్ కోసం ఇంపార్టెంట్. కానీ అజరుద్దీన్ మాత్రం అప్పట్లో స్వల్ప తేడాతో ఓడిపోయారని చెప్పే చెప్పొచ్చు. సో ఇప్పుడు మాత్రం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మళ్ళీ జూబ్లీ హిల్స్కి బై ఎలక్షన్ రాబోతోంది. ఇక్కడ Congress strategy నెంబర్ వన్ అదేంటంటే ముస్లిం ఓటర్ అట్రాక్షన్. Mohammad Azharuddin ఒక హైదరాబాద్ బేస్డ్ ముస్లిం లీడర్, ఇంకా ఈయన స్టార్ క్రికెటర్ కూడా. ఆయన మినిస్టర్గా రావటం వలన మైనారిటీ ఓటర్స్పై పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఏర్పడుతుంది అని చెప్పి ఒక టాక్ వినిపిస్తోంది. ఇది అంటే చాలా చాలా సూక్ష్మంగా మనం గమనిస్తే కనుక ఒక సిగ్నల్ కూడా ఇస్తుంది. అదేంటంటే Congress party cares about Muslim representation, అంటే వాళ్ళు ముస్లింల ప్రాతినిధ్యానికి ప్రాధాన్యం ఇస్తున్నారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఈ ఈ సిగ్నల్ ద్వారా చెప్పదలుచుకుంటుంది అని చెప్పి ఇప్పుడు రాజకీయ నిపుణులు చెప్తున్నారు. అలాగే స్ట్రాటజీ నెంబర్ టూ ఏంటంటే పార్టీ లాయల్టీ రివార్డ్. ఎందుకంటే అజరుద్దీన్ లాంగ్ టైం కాంగ్రెస్ మెంబర్గా ఉన్నారు, చాలా కాలం నుంచి కూడా ఆయన కాంగ్రెస్లోనే ఉన్నారు, లాయల్గా ఉన్నారు. అలాగే Telangana Pradesh Congress committee working president కూడా. సో ఆయన లాయల్టీకి రికగ్నేషన్ ఇవ్వడం వల్ల, ఇంతకాలం ఆయన లాయల్గా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నందుకు రికగ్నేషన్ ఇవ్వటం వల్ల పార్టీలో కూడా ఒక మొరాలిటీ అనేది పెరుగుతుంది అని చెప్పి రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. సో ముఖ్యంగా కాంగ్రెస్ అధిష్టానం భావించింది, అందుకని చెప్పి ఈ మినిస్టర్ పదవి ఇస్తున్నారు అని చెప్పి ఇదే స్ట్రాటజీతో ఆయన గతంలో ఎమ్మెల్సీ కూడా చేయడం జరిగింది అని చెప్పి టాక్ ఉంది. So short term political stability కూడా ఇస్తుంది. ఇంకా అప్కమింగ్ బైపోల్ ఏవైతే ఉన్నాయో, అంటే ఈ జూబ్లీ హిల్స్ బైపోల్ ఏదైతే ఉందో దానికోసం మరింత ఫ్లెక్సిబుల్గా రాజకీయ సమీకరణాలని చేసుకోవచ్చు అని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం డెఫినెట్గా క్లియర్ ఇండికేషన్ ఇస్తున్నట్టుగా కూడా మనకు చెప్తోంది. ఇక స్ట్రాటజీ నెంబర్ త్రీ ఏంటో చూద్దాం. క్యాబినెట్ రిప్రజెంటేషన్ అండ్ సింబాలిజం. ఇక్కడ ఏంటంటే తెలంగాణ క్యాబినెట్లో ముస్లిం మినిస్టర్స్ చాలా చాలా తక్కువగా ఉన్నారు. Mohammad Azharuddin మినిస్టర్గా రావటం వలన పార్టీ ఇక్కడ ఇంక్లూజివ్ ఇమేజ్ను ఒకటి బిల్డ్ చేస్తుంది. ఇది ఓటర్ పర్సెప్షన్పై కూడా ఎక్కువ పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది అని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం ఇప్పుడు చాలా క్లియర్గా స్పష్టంగా భావిస్తూ ఉంది. ఇంకా డీపర్ అనాలిసిస్ మనం చేద్దాం అనుకుంటే Jubilee Hills by election influence short టర్మ్లో ఆబ్వియస్గా Muslim voters, Hyderabad constituency voters ఇంకా కాంగ్రెస్పై ఎక్కువ ఆధారపడతారు. కానీ లాంగ్ టర్మ్లో అంటే దీర్ఘకాలికంగా లాయల్టీ అనేది సస్టైనబుల్గా ఉండాలి అంటే ఈ real development policies, education, jobs, social welfare measures, schemes ఏవైతే ఉంటాయో వాటిని తీసుకురావాలని చెప్పి ఇప్పుడైతే ఈ మినిస్ట్రీ కన్ఫర్మ్ అయిన తర్వాత జనాలు అభిప్రాయపడుతున్నారు, అలాగే విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. అయితే కేవలం సింబాలిక్గా ఈ అపాయింట్మెంట్ మాత్రమే కాకుండా, అంటే ఏదో ఇచ్చేసామంటే ఇచ్చేసామని మాత్రమే కాకుండా రియల్గా ఆయన వర్క్ చేయడం కూడా చాలా అవసరం అని చెప్పి ఇప్పుడైతే పొలిటికల్ లీడర్స్ తర్వాత చాలామంది అభిప్రాయపడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ కొన్ని రిస్క్స్ కూడా ఉన్నాయి. ఏంటంటే అపోజిషన్స్ లైక్ బీఆర్ఎస్, బీజేపీ అవి క్రిటిసైజ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది కేవలం సింబాలిక్ మూవ్మెంట్ మాత్రమే, అంటే ఏదో ఒక ఐవాష్ చర్య మాత్రమే అని చెప్పి కొంతమంది అనే అవకాశం అయితే ఉంది. అలాగే షార్ట్ టర్మ్ గెయిన్ అనేది ఒక క్లారిటీ అనేది వస్తూ ఉంది. లాంగ్ టర్మ్ క్రెడిబిలిటీ పక్కాగా మెయింటైన్ చేయాలి ఈ రకమైనటువంటి ఇంప్రెషన్స్ అవి తీసేయాలంటే. మొత్తానికి చూసుకుంటే Mohammad Azharuddin మినిస్టర్ అపాయింట్మెంట్ అనేది ఒక మల్టీ లేయర్డ్ స్ట్రాటజీ అని చెప్పి అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాటిల్లో ముఖ్యంగా ఈ పాయింట్స్ ఉన్నాయి. ముస్లిం ఓటర్స్ని బేసిక్గా అట్రాక్ట్ చేయడం ఒకటి, అంటే రానున్న బై ఎలక్షన్ నేపథ్యంలో. నెక్స్ట్ పార్టీ లాయల్టీ రివార్డ్ ఒకటి, ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టుగా గత కొద్ది కాలంగా అజరుద్దీన్ కాంగ్రెస్ పార్టీకే కట్టుబడి ఉన్నారు. సో అదొక లాయల్టీకి మేము ఇచ్చే రివార్డ్ అన్నట్టుగా కాంగ్రెస్ అధిష్టానం చూపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. అలాగే క్యాబినెట్ రిప్రజెంటేషన్ కూడా బ్యాలెన్స్ అవుతుంది, ఎందుకంటే ముస్లిం మైనారిటీకి చెందినటువంటి ఒక వ్యక్తిని మినిస్టర్ చేయడం వల్ల క్యాబినెట్ కూడా బ్యాలెన్స్ అవుతుందని చెప్పి అధిష్టానం భావిస్తోంది. At the same time upcoming Jubilee Hills by election influence, so మనం ఇది ఆల్రెడీ చెప్పుకున్నాము. సో బై ఎలక్షన్లో కూడా ఇది చాలా బాగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలదు, ముఖ్యంగా మైనారిటీ క్యాండిడేట్స్ అని చెప్పి అధిష్టానం భావిస్తూ ఉంది. ఆ తర్వాత నెక్స్ట్ క్యాండిడేట్ సెలక్షన్ ఏదైతే ఉందో, అంటే రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నెక్స్ట్ క్యాండిడేట్ సెలక్షన్కి కూడా కొన్ని దారులు మనకి కనపడతాయి అని చెప్పి కూడా కాంగ్రెస్ అధిష్టానం భావిస్తూ వస్తోంది అని చెప్పి కొన్ని టాక్ వినిపిస్తుంది. సో చివరిగా మనమైతే చూడాలి Jubilee Hills by election results ఎటు లీన్ అవుతాయి అనేది. ఎందుకంటే అపాయింట్మెంట్ అనేది షార్ట్ టర్మ్ అడ్వాంటేజ్ మాత్రమే ఇస్తుందా, లేదంటే లాంగ్ టర్మ్లో అధిష్టానం భావిస్తున్నట్టుగా సస్టైనబుల్ సపోర్ట్ కూడా తీసుకొస్తుందా అనేది, ఇది మాత్రం ఒక రియల్ టెస్ట్ కాంగ్రెస్ అధిష్టానానికి అని చెప్పవచ్చు.